ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనం తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబములను, మీకు కలిగిన సమస్తమును ఆశీర్వదించి తనకు మహిమ తెచ్చుకొనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నేటి ధ్యానాంశంలో మీ లేఖనాల్ని మేము ధ్యానం చేసుకుంటుండగా మీ కృప మాకు తోడుగా ఉంచి మమ్మల్ని సరస్వతులకు నడిపించమని మీ పరిశుద్ధ సహాయం ద్వారా నీ లేఖనాలను మాకు బోధింపజేయమని ప్రార్థిస్తూ వందనాలు చెల్లిస్తూ స్తోత్రం చెల్లిస్తూ కృతజ్ఞతతో యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో లేఖనాలు ఇలా సెలవిస్తున్నాయి. మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. యోహాను పత్రికలో మొదటి అధ్యాయంలో మరి యోహాను మొదటి అధ్యాయము 7వ వచనంలో కూడా మరి ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగు నడిచిన యెడల ఆయన మరి ఆయన యందు మనం సావాసం కలిగిన యెడల అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం మనల్ని పవిత్రపరుస్తుందని అక్కడ లేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రభువుతో కలిసి నడవడం అనేది ఎంతో గొప్ప విషయం. ఆయన వెలుగైనాడు, ఆయనలో చీకటి లేదని వాక్యం చెప్తుంది. కాబట్టి చీకటి లేని దేవునితో సహవాసం చేసేటప్పుడు మనము ఎలాగుండాలంటే మనము వెలుగు సంబంధమై జీవించాలి. అయితే ఆయన వెలుగున్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యుని సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయును. అనగా 7వ వచనంలో పాపము నుంచి పవిత్రంగా చేయును అంటే అంతవరకు చేసిన ప్రతి పాపము నుంచి వెలుగులో నడచడం ద్వారా మనము మన జీవితాలు సరిపెట్టబడతాయని వాక్యం చెప్తుంది. అదే మాట 9వ మాటలో ఏమంటున్నాడంటే, మన పాపములను మనము ఒప్పుకొనిడలా ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి మనలను పవిత్రంగా చేయును అని చెప్తున్నాడు. మన పాపములను మనం ఒప్పుకొనవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే పాపములు ఒప్పుకున్నప్పుడు దుర్నీతి నుంచి మనకు విడుదల కలుగుతుంది. దుర్నీతి అనగా భవిష్యత్తులో చేయబోయే పాపానికి సంబంధించిన మూలము, అటువంటి స్వభావం అని మనం గమనించాలి. కాబట్టి దుర్నీతి నుంచి మనం విడిపించబడాలి. The character of sin అనేది మనలో ఉంటుంది కాబట్టి దాంట్లో నుంచి విడిపించబడాలంటే ఇంతకుముందు చేసిన పాపం 7వ వచనంలో మరి తన యొక్క తండ్రిలాగా మనం వెలుగులో ఉన్న ప్రకారం వెలుగులో నడుచుకుంటే మరి ఆ సహవాసంలో శుభ్రం చేస్తా, మనం కడిగి వేస్తా అంటున్నాడు. కానీ మనలో ఉన్న దుర్నీతి పోవాలంటే మన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. సామెత గ్రంథంలో ఒక మాట రాసింది. అదేమని రాసిందంటే, మరి సామెత గ్రంథం నేను చదువుతున్నాను. అక్కడ ఏమని రాసిందంటే 28:13 సామెతల్లో, అతిక్రమలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. అతిక్రమలు మరి దాచిపెడితే మనం వర్ధిల్లమని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని బిడ్డారా, మన జీవితంలో మనం వర్ధిల్లే పని మనం గమనించాలి. ఎందుకంటే మనం వర్ధిల్లడం ఆయనకి ఇష్టం, మనం కూలిపోవడం ఆయనకి ఇష్టం లేదు. లేవీయ కాండం 26వ అధ్యాయం 40 నుంచి చదివితే ఎక్కడేమని రాసిందంటే, వారు నాకు విరోధముగా చేసిన తిరుగుబాటును, తమ దోషమును, తమ తండ్రుల దోషమును ఒప్పుకొని తాము నాకు విరోధముగా నడిచితమనియు, నేను తమకు విరోధముగా నడిచితనియు, తమ శత్రువుల దేశం నుండి తమ్మును రప్పించదనియు ఒప్పుకొని యెడల, అనగా లోబడిన తమ హృదయంలో లొంగి తాము చేసిన దోషమునకు ప్రతిదండనను అనుభవించితమని ఒప్పుకుని యెడల, నేను యాకోబుతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందును, నేను ఇస్సాకుతో చేసిన నా నిబంధనను, నేను అబ్రహాంతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందును, ఆ దేశమును కూడా జ్ఞాపకం చేసుకుందును అంటున్నాడు. దేవుడు అంటున్నాడు, మీరు గనుక నాకు లోబడితే, మీరు పొందిన బాధ విషయంలో కూడా నా సన్నిధిలో ఒప్పుకుంటే, ఆ యొక్క ఒప్పుకోలును దేవుడు మన్నించి ఆ దేశాన్ని అంతటిని జ్ఞాపకం ఉంచుకుంటే దేశాన్ని బాగు చేస్తుంటున్నాడు. మరి రెండవ దినవృత్తాంత గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో వాక్యం చెప్తుంది, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని వారి చెడు మార్గం విడిచి వారి పాపమును విడిచి నన్ను జాగ్రత్తగా వెతికినలా నేను వారి పాపమును క్షమించి వారి దేశం స్వస్థపరుస్తానని చెప్తున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, క్రైస్తవులమైన మనం, దేవుని నామాన్ని నమ్ముకున్న మనం పాపంలో జీవిస్తే దేశానికి అస్వస్థత. మనం పరిశుద్ధంగా జీవిస్తే, మనం పాపాన్ని ఒప్పుకుంటే దేశానికి స్వస్థత. కాబట్టి యోనా చేసిన పాపాన్ని బట్టి ఆ ఓడలో ఉన్న వారందరికీ శ్రమ వచ్చింది. కాబట్టి ఒక పాపము చేసిన దేవుని బిడ్డ సహవాసంలో, ఈ యొక్క సంఘంలో జీవిస్తున్నప్పుడు, లేకపోతే సమాజంలో జీవిస్తున్నప్పుడు ఆ సంఘం అంతటికి, ఆ సమాజం అంతటికి, ఆ దేశం అంతటికి సమస్య వస్తుందని గమనించాలి. కాబట్టి మన బాధ్యత మనం పరిశుద్ధంగా పిలువడ్డాం. అందుకే వాక్యం చెప్తుంది, ఆయన నమ్మదగిన వాడు. దేంట్లో అంటే పాపములు క్షమించుట్లో నమ్మదగిన వాడు. కాబట్టి ఆయన నమ్మకమైన వాడు, ఏ పాపమైనా క్షమిస్తాడు, ఎటువంటి పాపమైనా క్షమిస్తాడు. కాబట్టి ప్రభు దగ్గరికి వచ్చి మన జీవితాన్ని సమర్పించుకున్నప్పుడు క్షమాపణ పొంది మనం వర్ధిల్తాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి యేసు నామములో దయచేయును గాక. ఆమేన్. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ లేఖనాలను మేము ధ్యానం చేసుకుంటుండగా నీ కృప మాకు తోడుగా ఉంచావు ప్రభా. నీకు స్తోత్రములు. నీ వాక్యాన్ని మాకు బోధించావు, నీకు వందనాలు. ఈ యొక్క దైనందిన జీవితాన్ని మీ కృప తోడుగా ఉంచండి. ఈ ప్రార్థనతో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి పాపము క్షమించబడును గాక. ప్రతి వ్యసనము యేసు నామములో వారిని విడిచి పెట్టి పోవును గాక. ఆ వ్యసనాన్ని కలుగజేసే ప్రతి పరిస్థితి, దాని మూలాన్ని నేను గద్దిస్తానని యేసు నామములో వారి జీవితం నుంచి అది బయటికి వెళ్లి పోవాలని ఆజ్ఞాపిస్తాను. మీ కృప తోడుగా ఉంచండి ప్రభా. ప్రతి బిడ్డను పాపం లేకుండా జీవించే కృప దయచేయమని ప్రార్థిస్తూ వందనాలు చెల్లిస్తూ యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.